Telangana స్టేట్ సింబల్ ని మార్చిండు, గుర్తు మార్చిండు.
అన్ని మారుస్తారా? మారుస్తే మాత్రము మన గరీబోళ్ళ బతుకు తెరువేంది? ఎవరు ఎవరు చూస్తురు?
చేంజ్ చేయడం వల్ల ఏముంది? ఇప్పుడు టీఎస్ అని ఉంది, దాన్ని టీజీ అని మార్చారు. దానివల్ల యూజ్ ఏంటి? ఆల్రెడీ ఉన్నదాన్నే వాళ్ళు వాళ్ళు కావాలనే చేస్తుంది ఇది. పొలిటికల్ గా వాళ్ళకి నచ్చక వాళ్ళు చేశారని చేస్తున్నారు అంతే, దానికి మించి ఏం లేదు.
పింఛన్ వస్తుందా అన్న మీకు?
పింఛన్లే ఏం లేదు. అరవై వస్తుంది.
అంటే ముందు వచ్చేదా telangana government లా కేసీఆర్ ఉన్నప్పుడు?
telangana government అడిగినా, ఆఫీస్ పోయినా, మన వార్డ్ నెంబర్ మోహన్కి అడిగినా.
ముందు నుంచే రావట్లేదు మీకు. కాదా, ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, telangana స్టేట్ సింబల్ ని మార్చిండు, గుర్తు మార్చిండు.
అన్ని మారుస్తారా? మారుస్తే మాత్రము మన గరీబోళ్ళ బతుకు తెరువేంది? ఎవరు ఎవరు చూస్తురు?
ఆ గుర్తులు మారడం వల్ల ఉపయోగమా, ఉపయోగం లేదా?
ఏం లేదు, వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు, మనకు ఎవరు చూస్తారు? ఎవరు ఎంతో మంది రోడ్ల మీద ఇది అయిపోతుంది. దాని ఎవరు పట్టించుకుంటున్నా? పనులు లేక ఏం లేక అవస్థలు పడుతుర్రు, అన్నానికి అవస్థ పడుతుర్రు, దునియా బాధలు పడుతుర్రు. వాళ్ళనైతే ఎవరు చూస్తలేరు. ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళ సాధ్యం అంతే, ఇంకేముందా?
కాదు, ఇప్పుడు telangana సింబల్ ని మార్చిండు, దాని తర్వాత telangana జాతీయ గేయాన్ని మార్చిండు, జాతీయ గేయం
వాళ్ళ వాళ్ళ గురించి మార్చుకుంటుర్రు, అది మన గురించి కాదు మార్చేది. ఎవరు ఏ మనుషుల్ని మార్చారు, ఏ గరీబు మంచిగా అయ్యిండు, ఎవరు బాగుపడుతుండు, వాళ్ళ వాళ్ళకు వాళ్ళది వాళ్ళ చూసుకుంటారు.
టిఎస్ నుంచి టీజీకి మార్చిండు మళ్ళా.
మళ్ళీ మారుస్తూనే ఉంటారు. వాళ్ళ ఉద్దేశం అది, వాళ్ళ పనే అది వాళ్ళకు.
మరి ఉపయోగం లేదంటావా ఇవన్నీ?
ఏం బాగున్నా మన కష్టాలు చేసుకొని మనం బతకమని ఏం చేస్తే?
మరి ఏం చేస్తే బాగుంటుందంటే ప్రభుత్వం దేని మీద పని చేయాలి, వీటి మీద కాకపోతే?
పాత కాంగ్రెస్ ఉండే అప్పుడు ఆ పరిపాలన బాగుండే, ఇప్పుడు ఎక్కడిది? ఇప్పుడు లేదు దండగా.
అంటే రేవంత్ రెడ్డి మంచిగా చేస్తలేడా?
ఏం చేస్తుండు చెప్పు, ఎవరు బాగు?
మరి పథకాలు అవి అన్నాడు కదా, ఆరు పథకాలు అని, అవి ఆర్టీసీ ఫ్రీ అన్నాడు.
అది కూడా మన పెద్ద ముసలోళ్ళకు పెద్ద మనుషులకు పింఛన్ ఇచ్చేది అది కూడా బంద్ బంద్ అవుతుంది. ఏం చేస్తాం?
పింఛన్ పడదా సార్ మీకు?
లేదు పింఛన్ లేదు నాకు. ఏ తిరిగి తిరిగి ఆందోళన అంటే
అంటే పింఛన్ ముందు పడుతుండేనా, ఇప్పుడు పడలేదా, ముందు నుంచి లేదా?
నేను తీసే ఆందోళన పో, గీందోరు పో, ఆందోళన పో, గీందోరు పో, అది తిరుగుడికే సరిపోయింది.
ఆహా. ఆహా.
కానీ.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టేట్ సింబల్ మార్చారు, స్టేట్ సాంగ్ ని అప్డేట్ చేస్తారు, టిఎస్ నుంచి టీజీగా మారుస్తారు. మరి దీనివల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
ఉపయోగం ఏముంది బ్రో, మొత్తం స్వార్థానికి చేస్తున్నారు. ఇంతకు ముందు గోల్కొండ చార్మినార్ అది ఉండే, అది తీసేశారు.
సింబల్
అది తీసేసి ఇప్పుడు మార్చారు, లోగో మార్చారు, పాట మార్చారు. ఎందుకు మార్చారు? ఏమైనా రీజన్ ఏం లేదు. పొలిటికల్ గా వాళ్ళు ఏదో గ్రో అవ్వాలనేసి మారుస్తున్నారు తప్పించి ఉన్నదాన్ని వాళ్ళు ఏం చెయ్యట్లేదు, వేస్ట్ లేదు.
దానివల్ల ఎలాంటి యూజ్ లేదంట.
చేంజ్ చేయడం వల్ల ఏముంది? ఇప్పుడు టీఎస్ అని ఉంది, దాన్ని టీజీ అని మార్చారు. దానివల్ల యూజ్ ఏంటి? ఆల్రెడీ ఉన్నదాన్నే వాళ్ళు వాళ్ళు కావాలనే చేస్తుంది ఇది. పొలిటికల్ గా వాళ్ళకి నచ్చక వాళ్ళు చేశారని చేస్తున్నారు అంతే, దానికి మించి ఏం లేదు.
మీరు ఉండే ఏరియా ఎక్కడ బ్రో?
దిల్సుఖ్ నగర్.
ఆడ కరెంటు బాగానే ఉందా?
లేదండి, పోతుంది.
ఆ.
మార్పు మార్పు అన్నారు కానీ ఇప్పుడే తెలుస్తుంది మార్పు ఏంటో.
వచ్చిందా మార్పు ఏంటిదో?
వచ్చింది.
ఆహా. మరి బాగుందా రాలేదా మార్పు?
క- కష్టమే అండి. ఈ ప్రభుత్వం ఇలానే కంటిన్యూ అయితే కొన్ని సంవత్సరాలే, మాక్సిమం ఒక వన్ ఇయర్ తర్వాత వాళ్ళు దిగిపోతారు పక్కా.
అంతే అంటారా? ఓకే.
అది
ఇంకే ఇది కాకుండా ఇంకేం చేస్తే బాగుంటది గవర్నమెంట్ మీ అభిప్రాయం ప్రకారం?
అభిప్రాయం ప్రకారం అంటే ఫ్రీ బస్ అని పెట్టారు, అదేదో బాయ్స్ పెట్టొచ్చుగా.
ఉమ్.
మొత్తం లేడీస్ చేయబట్టి ఇప్పుడు మెట్రో చార్జెస్, ఇక మెట్రోకి వాళ్ళు తీసి లేడీస్ అవును.
ఉమ్. బస్సులో మొత్తం లేడీస్ ఉండడం వల్ల మెట్రో ట్రావెల్ చేయాల్సి వస్తుంది, మెట్రో కాస్ట్ ఎక్కువ అవుతుంది అంటారా?
ఆ, అదే లేడీస్కి అని బస్సు ఫ్రీ పెట్టారు, బాయ్స్కి సీట్లు కూడా ఉండట్లేదు.
ఉమ్.
దానివల్ల మేము మెట్రోలు ఎక్కి తిరగాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అదే గర్ల్స్ ఏం చేశారని నాకు అర్థం కావట్లేదు.
ఉమ్. ఆ, గర్ల్స్ ఏం చేసిర్రు, బాయ్స్ ఏం అన్యాయం చేసిర్రు అంటున్నావు బ్రో?
అదే గర్ల్స్ గర్ల్స్ ఏం చేశారు బ్రో? జెండర్ బయాస్ ఎందుకు చూపిస్తండి అసలు? నాకు అర్థం కావట్లేదు.
పార్షాలిటీయా?
అదే అదే పార్షాలిటీ. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనీ ఉంటాయి, మన దగ్గర ఉండవా?
ఉమ్.
వాళ్ళకే ఉండకపోతే వాళ్ళు ఎందుకు పోతారు బస్సులకి?
ఉమ్.
అదే నచ్చట్లేదు.
ఉమ్.
జెండర్ బయాస్ అనేది చూపించకూడదు కదా.
ఉమ్. కాదు బ్రో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు ఆరు పథకాలు వంద రోజులు అన్నారు, ఇప్పటిదాకా చేసిరా? నీ అభిప్రాయం ఏంది దానిపైన?
ఆరు పథకాలు అన్నారు, ఎక్కడ చేశారండి? ఒక ఫ్రీ బస్ ఒకటి ఇచ్చారు, ఆ కరెంట్ ఒకటి ఇచ్చారు, అంతే.
ఉమ్. ఉమ్.
ఏం పథకాలు ఇచ్చారు?
ఉమ్.
ఎవ్రీ మంత్ లేడీస్ కి two thousand five hundred add చేస్తామన్నారు, ఏది యాడ్ చేయట్లేదు కదా. మొత్తం ఫేకే. వాళ్ళు గెలవడానికి ఏదో అలా చేస్తారు అంతే, దానికి మించి ఏం లేదు.
ఉమ్. ఈసారి కాం- కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అన్ని చెప్పారు కానీ వచ్చిన తర్వాత ఏం చేయట్లేదు అంటారా?
అంటే అది ఎవరైనా అంతే కదా, ఫస్ట్ గెలిచే వరకే అన్ని చెప్తారు, గెలిచిన తర్వాత వాళ్ళు ఎందుకు ఫాలో చేస్తారు?
ఉమ్.
అది గె- గెలవడానికి ఏదో మాయ మాటలు చెప్పి గెలిచారు అంతే.
ఉమ్. ఉమ్.
జనాల్ని అట్రాక్ట్ చేసుకోవాలి కదా, ఎలా అయినా అట్రాక్ట్ అట్రాక్ట్ చేసుకోవాలని చేశారు అంతే, దానికి మించి ఏం లేదు.
ఓకే. ఇప్పుడు telangana ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వచ్చి కూడా చాలా నెలలు అవుతుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ ఆరు పథకాలు అని చెప్పారు, అవి మా ఇంకా రాలేదు.
అదే
కానీ టిఎస్ నుంచి టీజీ అని మార్చిర్రు, రాష్ట్ర చిహ్నాన్ని మార్చిర్రు, రాష్ట్ర గేయాన్ని మార్చిర్రు. దానిపైన నీ అభిప్రాయం ఏందన్నా?
చూడండి, అది అది మార్చిన మాట నిజమే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మనిషికి పాన్ కార్డు ఇస్తామన్నారు, అదే ఆధార్ కార్డు అది ఇస్తామన్నారు, మనిషి కావాలంటే అది చేసి ఇస్తామన్నారు, అంతా సలహా చేస్తామన్నారు, జాగాలు ఇప్పిస్తామన్నారు.
ఉమ్, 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 ఉమ్,
జాగా లేవు, మొండలే, ఏం లేవు, అంతా దొంగలు నిజమే.
ఉమ్,
కానీ బీదోడు సాయం చేసేవారు ఎవరు లేరు.
ఉమ్,
ఇది కానీ మన ఏడు గడ్డరం బీజేపీ పోండు, అతను ఏం సహాయకారం లేదు.
ఆ, ఉమ్,
ఏ పార్టీ చేస్తామో సాయం లేదు.
ఉమ్,
ఇది చేయాలి, ఉత్తమని సిలబస్ చేయాలి, బతకాలి, లేకుండా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఉన్న గుడిసెలే, తమ బిల్డింగ్లు క్వార్టర్స్లు గుడిసెల్లో పోతాం.
ఉమ్, ఉమ్,
జాగలు పిచ్చింది లేదు, ఏ పిచ్చింది లేదు.
ఉమ్,
ఏ పార్టీ వచ్చినా మాకు ఆధార్ ఇచ్చింది అయితే ఏది లేదన్న.
ఉమ్.
తమ్మి పింఛన్లే ఏం లేదు.
పింఛన్ వస్తుందా అన్న మీకు? ఉమ్. అంటే ముందు వచ్చేదా telangana గవర్నమెంట్ లా కేసీఆర్ ఉన్నప్పుడు
అరవై ఐదు వయసు telangana అడిగినా, ఆఫీస్ పోయినా, మన వార్డ్ నెంబర్ మోహన్కి అడిగినా
ముందు నుంచే రావట్లేదు మీకు. అప్లై చేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేరు.
అప్లై చేసినా లేదు, మోహన్ పట్టించుకోలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడే వార్డ్ నెంబర్ బస్సుకు అడిగిన చెప్పిన వాడు బీజేపీ చెప్పిన మోహన్ చెప్తే వాడు పట్టించుకోలే, ఎవరు చేయలే, ఎవరు సహకారం లేదన్న మా శ్రీవిష్ణుకు.
ఉమ్, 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 ఉమ్,
ఇదే మేము పది మంది చూడాలి.
ఉమ్. కాదన్నా ఓకే, మీకు లేదు ప్రభుత్వాలైనా ఎవరైనా కలిసినా కానీ ఇప్పటిదాకా పింఛన్ రాలేదు.
పింఛన్ మాట కాదు, కానీ మాకు సహకారం అయితే ఎవరిది లేదు.
ఉమ్.
పింఛన్ పక్క తీసుకుంటే పింఛన్ తీయచ్చు, మేము పోయి తెస్తాం పింఛన్, కానీ పాన్ కార్డు ఉందా, ఆధార్ కార్డు తీసుకుని చేసి ధైర్యం ఉంది.
ఎవరు తరపించి లేదంటున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ మా రామచంద్ర గారు ఎవరు సాయం చేయలేరు.
ఉమ్,
వాళ్ళ వాళ్ళకే సాయం చేస్తున్నారు కానీ మా వాళ్ళు మా రామచంద్రులకు కానీ మా చెబేట గ్రామానికి ఎవరు సాయం చేయలేరు.
ఉమ్, ఉమ్.
ఈ బాలరెడ్డి కానీ కానీ ఈ సుదర్శన్ రెడ్డి కానీ
కాదన్నా అది అంతకుముందుకి ఇప్పటికి కరెంట్ కోతలు బాగానే ఉన్నాయా, బ- తగ్గినాయా, బాగున్నాయా?
ఇప్పటికే వయసు ఉన్నప్పుడు కానీ బాగుండే, కానీ దానికైనా అర్థమైంది ఇప్పుడు అంత లాస్ట్.
ఉమ్, ఉమ్. అంటే కేసీఆర్ ఉన్నప్పుడే బాగున్నాయనా?
వయస్సు ఉన్నప్పుడు బాగుండే, ఆయన ఉన్నప్పుడు బాగుండే, బీద సహకారం telangana రాకముందు అప్పుడు బాగుండే, కానీ దీనికన్నా అర్థం ఇప్పుడు
వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఆ, అంటే telangana రాకముందు. ఉమ్, ఉమ్. అంటే లాస్ట్ టైం కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా బాగాలేదా?
ఏం బాగాలేదా.
ఉమ్,
నువ్వు మరి ఎక్కడ బుక్కలు రోడ్డు మీద కూర్చోాలి, బతకాలి, తినాలి, లేకుంటే కుటుంబం వస్తాలి, బస్ ఇంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు ఆధారం సాయం అయితే గవర్నమెంట్ సహకారం లేదు.
ఓకే అండి.
ఎంతో పొరలాడినాం, పోయినాం, అడిగినాం, చేసినాం, కానీ వాడు పట్టించుకోరు. మా మాట వినరు, బీదల మాట వినరు.
ఉమ్.